హాయ్ అండి, welcome to Mayuri Home. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా నేను లేడీస్కి ఈ విషయం చెప్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంట్లో ఉండి ఏదన్నా పని లేకపోతే, ఏదన్నా చేయలేకపోతే ఏంటి అంటే వాళ్ళు ఇంట్లోనే ఉండి నెగిటివ్ మైండ్ సెట్ అనేది తెచ్చుకుంటున్నారనమాట. అలా నెగిటివ్ మైండ్ సెట్ మనకు మనం క్రియేట్ చేసుకోవడం అనేది చాలా అంటే చాలా ఇబ్బందులను అయితే క్రియేట్ చేస్తుంది. నెగిటివ్ మైండ్ సెట్ అనేది తీసేయండి. నెగిటివ్ మైండ్ సెట్ ఉండడం వల్ల ఏమవుతుంది అంటే అది మీ జీవితానికే ఇబ్బందులు అనేటివి తెచ్చిపెడుతుంది. కాబట్టి ఇంట్లో ఒంటరిగా ఉంటే ఏంటి అంటే బుక్స్ చదవడము, ఏదో ఒక పని పైన ధ్యాస పెట్టడము, ఏదైనా కొత్తది నేర్చుకోవాలని ట్రై చేయాలి అనే ఆలోచన కలిగి ఉండండి. దాంతోపాటు ఇంట్లో ఆడవాళ్ళు ఉంటే ఏంటి అంటే కొంతమందికి ఇప్పుడు హస్బెండ్ సపోర్ట్ చేస్తూ ఉంటారు, కొంతమందికి సపోర్ట్ చేయరు. ఆ విషయంలో అది వాళ్ళ పర్సనల్. కాకపోతే మనం ఇంట్లో ఉండి చేసే పనులు కూడా చాలా ఉంటాయి అన్నమాట. మీలో ఉన్న తెలివిని, మీలో ఉన్న ఇంకా ఏదైనా క్రియేటివిటీని బయటకు తీయండి. ఇంట్లో ఉండే చేయాలన్న ఆలోచన కలిగి ఉండండి. అలా కూడా చేసేవి చాలా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు టైలరింగ్ అనేది ఇంట్లో ఉండి చేసుకునేదే. ఇంకా ఇప్పుడు చాలామంది ఏంటి అంటే పచ్చళ్ళు అలా పెట్టి ఆన్లైన్లో కూడా సేల్ చేస్తూ ఉన్నారు. మీరు ఇంటి దగ్గరనే పచ్చళ్ళు అలాంటివి పెట్టి చుట్టుపక్కల వాళ్ళకు సేల్ చేయడం అలవాటు చేసుకోండి. అలా చేస్తే మన మాట అంటే ఒక మనిషికి మనకి ఒక వస్తువు నచ్చింది అంటే వాళ్ళే ఇంకా 10 మందికి చెప్తారు. ఇంకా మీ బిజినెస్ అనేది రన్ అవుతుంది. అలా కాకుండా ఇంకా ఇంట్లో ఉండి శారీ బిజినెస్ చేయొచ్చు. ఎన్నో విధాలుగా చేయాలన్న మైండ్ సెట్ ఒకటి కలిగి ఉండాలి. ముఖ్యంగా నమ్మకం అనేది ఉండాలి. ఆ నమ్మకాన్ని మనకు మనం క్రియేట్ చేసుకోవడంతో పాటు మన వాళ్ళలో కూడా నమ్మకాన్ని క్రియేట్ చేయాలి. అలా ఆషామాషిగా నమ్మకం అయితే రాదు ఫ్రెండ్స్. మనం ఎన్నో రోజుల నుంచి సంపాదించుకుంటే నమ్మకం అనేది వస్తుంది. ఆ నమ్మకాన్ని మనం తెచ్చుకోవాలి అంటే ముందుగా మనం ఎలా ఉంటున్నాము అనేది కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇంట్లో ఉండి చేయలేకపోతున్నాం, మాకు ఫ్రీడమ్ ఇవ్వడం లేదు, మా వాళ్ళు ఇంతే అని ఆలోచిస్తూ, నాకు ఇంత టాలెంట్ ఉంది, ఇలా ఎన్నో ఆలోచిస్తూ మీ మైండ్ను పాడు చేసుకోకండి. ప్రశాంతంగా కూర్చొని ఇంట్లో పనంతా చేసి ఒక బుక్కు చదవడం అలవాటు చేసుకోండి. బుక్స్ చదవడం వల్ల ఏంటి అంటే మంచి మంచి ఆలోచనలు అనేటివి వస్తాయి. దాంతోపాటు మనలో తెలివి అనేది పెరుగుతుంది. ఇంకా మనం ఇలా ఫోన్లలో వాళ్ళతో వీళ్ళతో మాట్లాడడం వల్ల వాళ్ళ ఇంటి రామాయణం అంతా మనకు చెప్తూ ఉంటారు. ఆ రామాయణం వినడం వల్ల మనకు ఉపయోగం అయితే ఏమి ఉండదు. మన బుర్ర పాడు చేసుకోవడం తప్పించి. ప్రశాంతంగా కూర్చొని మీరు ఏం చేయగలుగుతారు, అసలు మీలో టాలెంట్ ఏముంది అనే విషయం ప్రశాంతంగా కూర్చొని ఆలోచించండి. చాలామంది ఏంటి అంటే యూట్యూబ్ చేస్తే కెమెరా ముందుకు వస్తే మా వాళ్ళకి నచ్చదు, ఇలా ఆలోచిస్తూ యూట్యూబ్ చేయలేక ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఉంటారు. నిజమే, కెమెరా ముందుకు వస్తే చాలా అంటే చాలా ఫేస్ చేయవలసి వస్తుంది. ఎందుకంటే నేను యూట్యూబ్ చేస్తున్నాను కాబట్టి నాకు ఆ విషయం తెలుస్తుంది. కాకపోతే కనిపించకుండా కూడా మనం వీడియోస్ అనేటివి తీయొచ్చు. అలా అయినా మీరు ట్రై చేయడానికి ప్రయత్నించండి. మీలో ఉన్న తెలివితేటల్ని బయటకు తీసుకురావడానికి ప్రయత్నించండి. మా జీవితం ఇంతే, మమ్మల్ని ఇలానే చూస్తారు, ఇలానే అంటారు అని ఆలోచించి మీ మైండ్, మీ బుర్రను పాడు చేసుకోకండి. ప్రశాంతంగా కూర్చొని మీ లోపల తెలివేముంది అనే విషయం మీరు గుర్తించడం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. దాన్నే ప్రేమతో మీ వాళ్ళకు చెప్పనీకి ప్రయత్నించండి. ఒకవేళ వాళ్ళు ఒప్పుకుంటే మీ అదృష్టం, ఒకవేళ ఒప్పుకోలేరు అనుకోండి, ఇంకా ఏమి చేయలేము. ఇంట్లో ఉండి చుట్టుపక్కల వాళ్ళతో మనం ఖచ్చితంగా మాట్లాడుతూ ఉంటాం కాబట్టి అలానైనా ఏదో ఒకటి, అంటే రోజుకు మనం 100 రూపాయలైనా సంపాదించగలుగుతున్నామా అనే ఆలోచన కలిగి ఉంటే ఖచ్చితంగా మన చేసే పనిని బయట వాళ్ళు ఎప్పుడైతే గుర్తిస్తారో మన వాళ్ళు కూడా మనల్ని అర్థం చేసుకుంటారు. డబ్బులు వచ్చిన తర్వాత మెయిన్గా డబ్బులు వస్తేనే దేనికైనా విలువ అనేది ఉంటుంది. నేను ప్రతిసారి మీ అందరికీ చెప్తూ ఉంటాను, డబ్బులు అనేటివి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి. చాలామంది మా హస్బెండ్ తీసుకొస్తున్నారు కదా, మాకు బాధ ఏం లేదని ఆలోచిస్తూ ఉంటారు. నిజమే ఫ్రెండ్స్, వాళ్ళు తీసుకురావడం, వాళ్ళు వాళ్ళ బాధ్యతలను కరెక్ట్గా నిర్వర్తించడం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. కానీ ఏదో ఒకరోజు నువ్వేం చేసావు అనే మాట ఒక్కసారి మీకు వచ్చింది అనుకోండి, మన మనసు అనేది చచ్చి బ్రతుకుతుంది. కాబట్టి మనం సంపాదించే ఒక 100 రూపాయలైనా మనలో చాలా అంటే చాలా సంతోషాన్ని అయితే క్రియేట్ చేస్తాయి. మీరు ఒక్కసారి ఆ 100 రూపాయలు సంపాదించి చూడండి, ఎంత ఆనందంగా మీరు ఉండగలుగుతారో. ఖాళీగా కూర్చొని ఎదుటి వాళ్ళని మాటలు అనడం కాదు, ఒక్క 100 రూపాయలు మీరు సంపాదించి మీ ఓన్గా ఆ రోజు మీ లోపల ఉండే సంతోషం అనేది ఎంత ఉంటుంది అనేది ఆలోచించుకోండి.
అందరి జీవితాలు అలా ఉండవు కదక్క, మాకు అన్నీ బాగానే ఉన్నాయి అని అనుకుంటారు. కాలం ఎప్పుడూ ఒకే రకంగా ఉండదు. మనుషులు ఎప్పుడూ ఒకే రకంగా ఉండరు. ఎప్పుడు ఎలా మారుతారు అనే విషయం ఎవరికీ తెలియదు. కాబట్టి సాధ్యమైనంత వరకు మనం ఖాళీగా ఉండకుండా ఏదో ఒక పనిలో బిజీగా ఉండడం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలామంది ఇంటిని చాలా బాగా మెయింటైన్ చేస్తూ ఉంటారు. లేడీస్లో ఇప్పుడు మనం మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు ప్రతి పని అంత యాక్టివ్గా చేయగలుగుతాము అంటే మనం ఇంకేదైనా చేయగలుగుతాము అన్న నమ్మకంతో చేయనీకి ప్రయత్నించండి. అలా మీరు చేయగలిగితే ఖచ్చితంగా మీరు డబ్బు సంపాదించగలుగుతారు. సంపాదించిన ఆ 100 రూపాయలైనా మీ మనసులో ఎంతో సంతోషాన్ని అయితే క్రియేట్ చేస్తుంది. చాలామంది నన్ను అంటూ ఉంటారనమాట, నీకేం తక్కువ అయింది, నువ్వు ఎందుకు చేస్తావు, మీ ఆయన ఏమైనా నిన్ను ఇబ్బంది పెట్టాడా పని చేయమని అని చాలామంది అనుకుంటారు. మా ఆయన నన్ను ఎప్పుడు కూడా ఈ పని చెయ్యి ఆ పని చెయ్యి అని ఇబ్బంది పెట్టలేదు. కానీ నా ఓన్గా నేను చేశాను కాబట్టి ఈరోజు ఆ 100 రూపాయలైనా సరే నా లోపల చాలా సంతోషాన్ని క్రియేట్ చేస్తున్నాయి. ఆయన ఇచ్చిన ఫ్రీడమే నన్ను ఇంత దూరం తీసుకొచ్చింది. ఆయన నాకు ఎంత సపోర్టుగా ఉండే అంటే నా ఫ్యామిలీ ఎవ్వరు కూడా నాకు అంత సపోర్ట్ చేయలేరు ఆయన సపోర్ట్ చేసినంత. కానీ అందరికీ అలాంటి అదృష్టం ఉండదు. కానీ నాకు ఆ అదృష్టం దొరికింది. తొందరగా నా నుంచి దూరం అయింది. కానీ ఆయన ఇచ్చిన ధైర్యం, ఆయన ఇచ్చిన సపోర్ట్ వల్లనే ఈ యూట్యూబ్ చేయడమైనా, టైలరింగ్ నేర్చుకోవడమైనా ప్రతి ఒక్కటి పెళ్ళైన తర్వాతనే నేను చేయడం అయితే జరిగింది. ఈ రోజు కూడా నేను కెమెరా వెనకాల ఎన్నో ఫేస్ చేస్తున్నాను. కానీ కెమెరా ముందు చెప్పకపోవడానికి కారణం ఏంటి అంటే చాలా అంటే చాలా ఉంటుంది. మన ముందు ఒక రకంగా, మన వెనకాల ఒక రకంగా నటించే వాళ్ళు కూడా ఉంటారు. ఆ విషయం తెలుసుకొనే మౌనంగా ఉండడం నేర్చుకున్నాను. చాలామంది అనుకుంటారు అక్క గట్టిగా మాట్లాడుతుందని. నేను నిజమే ఫ్రెండ్స్, ఒక్కొక్కరి మనస్తత్వాలను తెలుసుకొనే నేను గట్టిగా మాట్లాడడం అనేది నేర్చుకున్నాను. మనం మాట్లాడే మాట ఎదుటి మనిషిని నొప్పించకూడదు అని నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను. కానీ మనం మౌనంగా అన్నిటినీ భరిస్తూ ఉంటే ఎంత ఒత్తిడిని తీసుకొస్తారు అనే విషయం నా జీవితంలో జరిగేదాన్ని బట్టి నాకు అర్థమవుతుంది కాబట్టి మీ అందరికీ చెప్తున్నాను. ముఖ్యంగా మనం ఓన్గా సంపాదించడం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. ఒకవేళ మీరు ఇంట్లో ఉండి పని చేసుకున్నా కనీసం మీ ఆయన దగ్గర నెలకు 1000 రూపాయలు, 2000, 3000 తీసుకొని ప్రయత్నించండి. ఆ డబ్బులు మీ దగ్గర ఉంటాయి కాబట్టి మీకు నచ్చినవి కొనుక్కోవచ్చు, అలాగే మీ పిల్లలకు నచ్చినవి కొనియొచ్చు. అందులో తప్పేం లేదు. ఎందుకంటే మనం ఇంట్లో పని చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మన వాళ్ళ దగ్గర నుంచి మనకు అడుక్కునే రైట్ ఉంటుంది కాబట్టి తీసుకొని మీ పిల్లలకి మీరిచ్చి హ్యాపీగా ఉండడానికి ప్రయత్నించండి. కానీ ఖాళీగా ఉన్న టైంలో మార్నింగ్ నుంచి 11 వరకు అందరికీ ఇంట్లో పని అవుతుంది. 11 నుంచి అందరం ఫ్రీ అయిపోతాం. మళ్ళీ సాయంత్రం 4కి పని స్టార్ట్ చేస్తే మళ్ళీ నైట్ వరకు పని ఉంటుంది. ఆ మధ్యలో ఉన్న 1 అవర్ 2 అవర్స్ టైంలోనే మీరు ఏదైనా చేయనికి ప్రయత్నించండి. చెయ్యాలన్న సంకల్పం గట్టిగా ఉంటే ఆ దేవుడే ఏదో ఒక మార్గం అయితే చూపిస్తాడు. అదొక్కటి నమ్మండి. మిమ్మల్ని మీరు ఎప్పుడు కూడా ఎవరి ముందు తక్కువ చేసుకోకండి. ఎందుకంటే మీకు మీరే గొప్ప. ఆ విషయం తెలుసుకొని హ్యాపీగా ఉంటూ అందరినీ హ్యాపీగా ఉంచుతూ ప్రతిదాన్ని హ్యాపీగా ఫేస్ చేయడానికి రెడీగా ఉండండి. నాకైతే వస్తున్న ట్రగుల్స్ని బట్టి ప్రతిదాన్ని నేను హ్యాపీగా తీసుకోగలుగుతున్నాను కాబట్టి ఇంకా ఈ భూమి మీద ఈ ప్రాణం ఉంది అని నేను అనుకుంటాను అనమాట. ప్రతిదానికి కాలమే సమాధానం చెప్తుంది. మౌనంగా ఉంటూ ఎవరిని ఏమీ అనకుండా ప్రతిదాన్ని హ్యాపీగా తీసుకుంటారు అని అనుకుంటున్నాను. నేను ఎవరిని ఏమనకుండా అంటే మిమ్మల్ని ఏమీ అనడం లేదు ఫ్రెండ్స్. అంటే నా పర్సనల్ విషయం మీ అందరికీ చెప్పాను. అలా మనం మౌనంగా ఉండడం చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్రతి దానికి శిక్ష వేయడానికి పైన భగవంతుడు ఉన్నాడు అనే విషయం ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరికి సమాధానం ఆయనే గట్టిగా సమాధానం చెప్తారు. అదొక్కటి గట్టిగా నమ్మండి. Thank you very much.